హాయ్ హలో అందరికి నమస్తే, welcome to Telugu village TV. Mancherial జిల్లా జైపూర్ మండలం మిట్టపల్లి గ్రామంలో ఎద్దుల పందాల వీడియో తీసుకోవడానికి వచ్చినాం. ఇక్కడ ఎద్దుల పందాలు జరుగుతున్నాయి. ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు, రైతులు చాలా మంది ఉన్నారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్నగారు నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఈ ఎద్దుల పందాలు ఇక్కడికి వచ్చినాయి కదా, ఊరు పేరు డిస్టిక్, మీరు ఎన్ని సంవత్సరాలుగా కడుతున్నారు అవన్నీ చెప్పండి.
మేము ఇప్పుడు కట్టబట్టి దగ్గర దగ్గర 10 సంవత్సరాల నుండి కడుతున్నాం. ఎక్కడ మేము పందాలు కట్టినా కూడా మాది గ్రామం వెంకటపూర్, గుడిపల్లి, మందమర్రి మండల్, డిస్టిక్ మంచిర్యాల. ఇక్కడ ఈ మిట్టపల్లికి ఇప్పటికి మూడోసారి ఈ ఎడ్ల పందాల పోటీలో మేము పాల్గొన్నాం. ఎప్పుడు పాల్గొన్నా కూడా మాది ఫస్ట్ సెకండ్ ప్రైజ్ల గోనె రఘువీరాని రావు అని మాకు ఈ ఎడ్ల పందాలకు అయిన ఎడ్లు మాకు ఎప్పుడైనా ముందంజన ఉన్నాయి. ఇప్పటికి మేము ఇది మూడో ప్రైజ్ కూడా ఇక్కడ ఉండే మిట్టపల్లి నుండి తీసుకుపోవడం జరిగింది. దీనికి ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి మా తరపున వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you, thank you, thank you so much అన్న. ఇప్పుడు ఇక్కడే కాకుండా మన చుట్టూ సరౌండింగ్లో ఎక్కడ పందాలు జరిగినా వెళ్తుంటారా మీరు?
ప్రతి ఏరియాలో ఎక్కడ ఎడ్ల పందాలు జరిగినా కూడా ప్రతి దాంట్లో కూడా పాల్గొనడానికి మా అదర్ డిస్ట్రిక్ట్స్లో పోవడానికి కూడా మేము ముందంజన ఉంటామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
ఇక్కడే కాకుండా పక్క డిస్ట్రిక్ట్
పక్క డిస్ట్రిక్ట్లకు కూడా ఎక్కడ వెళ్ళినా కూడా మాకు second minimum second first third ప్రైజ్లో మాత్రం మొత్తమే గెలుపు మీద మేము వస్తున్నాం.
గెలుపు అయితే
గెలుపు మాత్రం వస్తున్నాం. మా వెంకటపురం గుడిపల్లికి మా ఘన విజయం సాధించిన మా రఘురావు గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
ఓకే ఓకే అండి. ఈ ఎద్దులకు అంటే ఓన్లీ వ్యవసాయ పనులు ఈ పందాలకే వాడతారా, వ్యవసాయ పనులకు కూడా వాడతారా?
ప్రతి వ్యవసాయానికి కూడా వాడతాం. అందులో భాగంగా ఎడ్ల పందాల కూడా మేము ఎప్పటికీ వాడతాం.
అంటే ఈ ఎడ్ల పందాలు రైతులు ఎడ్ల పందాలు అంటే ఇష్టం కాబట్టి అటు వ్యవసాయ పనులకు వాడుతూ ఇటు ఎడ్ల కూడా వాడుతుంటారు.
పందాలు
ఏ ప్రతి చోట వెళ్ళిన కాడ కూడా ప్రైజులు కొట్టుకొస్తున్నాయి. ఈ ఎద్దులకు మీరు thanks కృతజ్ఞతలు చెప్పుకుంటారా?
మా ఎడ్ల కృతజ్ఞత కాదు, అవికి మేము రుణపడి ఉంటామని కూడా మీకు సభముఖంగా తెలియజేస్తున్నాం.
Okay okay, thank you, thank you అన్న. ఈ నిజంగా మీరు రుణపడి ఉండాల్సిందే. ఈ ఎడ్లు మీకు మొదటి బహుమతులలో సాధించుకొస్తున్నాయి కాబట్టి ఈ ఎడ్లకు ఏమైనా పేరు పెట్టిరా అన్న? రామ్ లక్ష్మణ్ లాంటి ఇట్లా ఏమైనా పేరు?
పేరేం లేదు కానీ మా పేరే రఘువీరావే, మా ఊరే రఘువీరావే. మాకు మా thanks చెప్పేది ఆయనకు, ఆ పెద్ద మనిషికి.
ఆయన తరపున మన ఊరికి మంచి పేరు
మేము మంచి పేరు మాకు మా గుడిపల్లి వెంకటపూర్కు మా ఎడ్ల పందాలు పరుగు పందాల్లో మేము ప్రతి విషయంలో గౌరవం చెప్పుకోవడానికి మా రఘువీరావు పేరు చెప్పుకొని మేము ప్రతి జాగాలకు మేము అందరం కలిసి మా ఊరు గ్రామస్తులందరం కలిసి వెళ్ళి ఈ పరుగు పందాల పోటీలో పాల్గొని మా గెలుపు కోసం మేము చాలా ట్రై చేస్తున్నాం. ఆ గెలిపే మాకు సంతోషం అని చెప్పి మా గ్రామస్తులు మేమందరము సంతోషపడుతున్నాం.
ఓకే, ఓకే అన్న, thank you, thank you so much అన్న.
ఓకే అన్న.
మీ విలువైన సమయాన్ని కేటాయించి మీ ఎద్దుల గురించి, మీకు సపోర్ట్ చేసి రఘువీర్రావు గారి గురించి ఈ ఊరి రైతులు, ఈ వ్యవస్థాపకులందరికీ కృతజ్ఞత చెప్పుకున్నారు. Thank you, thank you so much అన్న.
ఓకే అన్న, thank you.
Once more, once more.